రానున్న దసరా నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కాకినాడ రూరల్ నియోజకవర్గ శాసనసభ్యులు పంతం నానాజీ కాకినాడ కార్పొరేషన్ యాభై వార్డు రాజేంద్ర నగర్లోని కనకదుర్గ ఆలయాన్ని సందర్శించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయంలో సజావుగా దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహించేలా చర్యలు తీసుకోవాలని సంబంధిత శాఖ మరియు పోలీస్ శాఖలకు ఆదేశాలు జారీ చేశారు. నూతనంగా ఆలయ కమిటీ సభ్యులుగా ఎన్నికైన వారిని శుభాకాంక్షలు తెలిపారు.
రాజేశ్వరి నగర్ రాజేంద్ర నగర్లో గల కనకదుర్గ అమ్మవారి దేవాలయంలో ఈవేళ నేను దర్శించుకోవడం జరిగింది. రాబోయే నవరాత్రి వేడుకలు సందర్భంగా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే ఇది ఎప్పుడో ఎనభైలో స్థాపించబడినటువంటి గుడి. ఈ గుడికి ఇక్కడ అందరికీ ఆదరణ ఉంది. పిల్లలు పెద్ద ఎత్తున భక్తులు వస్తారు. అందరూ ఎప్పుడు కూడా ఇది కలకలాడుతున్నటువంటి గుడి. ఎనభై నుంచి కూడా ఈ గుడిని త్వరలో కూడా ఎండోమెంట్స్ కలిపితే కైంకర్యాలకు కానీ ఇది పూజారి గారికి కానీ అందరికీ కూడా బాగుంటుందని ఒక ఆలోచన కలిగి ఇక్కడ ఉన్న సభ్యులందరూ నన్ను కోరడం జరిగింది. త్వరలో తప్పకుండా దీన్ని.